మేడం బాగున్నా మేడం.
అన్న ఫోన్.
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने।
ఎంతమందో స్వాతంత్ర సమర యోధులు నడయాడిన ఈ పల్లిపాడు గాంధీ ఆశ్రమం కోవూరు నియోజకవర్గంలో ఉండడం నిజంగా మనం గర్వకారణంగా అనుకోవాలి. ఈ ఆశ్రమాన్ని అన్న చెప్పారు ఇప్పుడు ఎన్నో సంవత్సరాల క్రితం అని చెప్పి, కానీ ఇప్పటికీ ఇదే విధంగా దినదినంలో దీన్ని ప్రవర్ధమానానికి తీసుకెళ్తూ చైతన్యవంతంగా నడుపుతున్న ఈ ఆశ్రమ కమిటీ సభ్యులకు అందరికీ కూడా మరోసారి తల వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఒక బాధ్యత తీసుకున్నప్పుడు దాన్ని సక్రమంగా నిర్వహించడం ఎంత గొప్ప విషయమో మనకు అందరికీ తెలుసు. ఈ గాంధీ ఆశ్రమానికి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు తెలిసి ఇది రెండోసారి మూడోసారి వచ్చాను, మూడోసారి వచ్చాను. ఇలాగే ప్రతినిత్యము నేను వీళ్ళలో మమేకమై నా చేతనైన సాయం నేను కూడా ఈ ఆశ్రమానికి చేయాలనుకుంటాను. అందరికన్నా ముందుగా మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పల్లిపాడిని ఈ ఆశ్రమాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. ఆయన ఈ ఆశ్రమం గురించి సెంట్రల్లో కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని సబర్మతి ఆశ్రమంగా తీర్చిదిద్దాలని కూడా ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరము ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మనకి ఈ ముదివర్తి కాజ్వే గురించి కూడా మనం అతి త్వరలో దీన్ని క్రమమైన మార్గంలో పెట్టి మనకి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ పల్లెపాడిని మనం కాపాడుకునే విధంగా కృషి చేస్తున్నాము. దానికి మంత్రాలు జరుగుతున్నాయి, పెద్దవాళ్లతో మాట్లాడుతున్నాము. కాబట్టి అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ పిల్లలందరూ గాంధీ తాత అని మనం అందరం చిన్న పెద్ద అందరం గాంధీ తాత అని ఎంతో మనస్ఫూర్తిగా తాత అని పిలుచుకునే ఆయన కోసం వీళ్ళు ఇక్కడ ఈరోజు చిన్నారులు ప్రదర్శించిన అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో బాగా చేశారు. అందుకు టీచర్స్కి అందరికీ కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే 3 సార్లు కూడా వాళ్ళు అదే విధంగా ఒకసారి చేసిన విధంగా కాకుండా ఇంకోసారి బాగా ప్రయత్నించడం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం అందరం అహింసావాదిగా గాంధీ మహాత్ముడు బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి వాళ్ళ కబంధ హస్తాల్లో నుంచి మనల్ని ఎలా కాపాడారో అది ఆదర్శంగా తీసుకొని మన భావి తరాల పిల్లలు వాళ్ళ భవిష్యత్తును సక్రమమైన మార్గంలో వాళ్ళు కూడా నడయాడేటట్లు ప్రతి ఉపాధ్యాయులు తీర్చిదిద్దాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు అన్నిటికన్నా ముఖ్యంగా గాంధీ గారు చెప్పే ఒక మాట నాకు ఎప్పుడూ గుర్తొస్తూ ఉంటుంది. మనల్ని మనం మర్చిపోవాలంటే ఎదుటి వారికి సేవ చేసి మనల్ని మనం మర్చిపోగలగాలి అని చెప్పి ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు.